అందరికీ నమస్కారం. ఈరోజు జామీ సుబోధలో ఓ మంచి వీడియోను పరిచయం చేస్తున్నాను. ప్రభుత్వ పాఠశాలల యొక్క సౌకర్యాలను వివరిస్తూ పార్వతీపురం మన్యము జిల్లా వీరఘట్టం మండలం చిదిమి ఎంపీపీ స్కూల్ ఉపాధ్యాయుడు శ్రీ సంతోష్ కుమార్ గారు ఒక చిన్న వీడియో ద్వారా ప్రభుత్వ పాఠశాల సౌకర్యాలను వివరించారండి. వాస్తవం, గ్రామ బడులను రక్షించుకోవాలి తప్పనిసరిగా. అది పేద పిల్లలకు ఎంతో ఉపయోగకరం. ఈనాటి ప్రభుత్వ బడులు ఎవరికైనా మంచి సౌకర్యాలు అందించే ఒక మంచి పాఠశాలలను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి సంతోష్ కుమార్ గారు అందించిన వీడియోను మనం ఇప్పుడు తిలకిద్దాం.
సాయి, ఇంత ఎండతో ఎక్కడికి వెళ్తున్నావు?
మా తమ్ముడిని మా కాన్వెంట్లో జాయిన్ చేయడానికి వెళ్తున్నాను.
కాన్వెంట్లో ఎందుకు? మన ఊర్లో స్కూల్ ఉందిగా.
నేను అక్కడే చదువుతున్నాను కదా, మా తమ్ముడిని కూడా మా నాన్న అక్కడే జాయిన్ చేయమన్నాడు.
ఒకసారి మా స్కూల్ చూడడానికి వస్తావా?
నేను త్వరగా వెళ్ళాలి, త్వరగా చూపించు.
రంగురంగుల బెంచీలు చూడు, విశాలమైన తరగతి గదులు, చక్కగా బోధించడానికి ఐఎఫ్ఈ ప్యానెల్ కూడా ఉన్నాయి. ఇందులో రంగురంగులుగా రాయడం వలన మనకు చాలా బాగా అర్థమవుతుంది. చదువుతో పాటు ఆటలాడడానికి ఆట వస్తువులు కూడా మన స్కూల్లో చాలా ఉన్నాయి. మన స్కూల్లో తాగడానికి స్వచ్ఛమైన మంచినీళ్ళు కూడా ఉన్నాయి. స్మార్ట్ టీవీ ద్వారా కథలు, పాటలు కూడా చాలా నేర్చుకోవచ్చు. ప్రతి సంవత్సరం బ్యాగ్, మూడు జతల యూనిఫామ్, షూ, సాక్సులు, బెల్ట్ ఉచితంగా ఇస్తున్నారు. వచ్చే సంవత్సరం నుంచి రంగురంగుల కొత్త యూనిఫామ్ కూడా మనకు వస్తుంది. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు టెక్స్ట్ బుక్లు, వర్క్ బుక్లు, ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు ఉచితంగా ఇస్తారు. మిడ్ డే మీల్స్లో భాగంగా ఐదు రోజులు గుడ్లు, చిక్కీలు, రాగిజావ, రుచికరమైన భోజనం ఉచితంగా ఇస్తారు. మూడు నుంచి ఐదో తరగతి వరకు టర్లు, ఆరు నుంచి ఎనిమిదో తరగతి వరకు ఎల్ఐపి ద్వారా వెనకబడిన విద్యార్థులకు ఇక్కడ శిక్షణ అందిస్తారు. వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఇక్కడ బోధన చేస్తారు.
మా తమ్ముడిని ఇక్కడ జాయిన్ చేయడానికి మా నాన్న ఒప్పించి నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ అవుతాను.
సరే సరే, thank you, నేను చెప్పగానే నా మాట విని వచ్చినందుకు.
ప్రభుత్వ బడిలోనే విద్యార్థులను చేర్పిద్దాం, పిల్లల వికాసానికి తోడ్పడదాం.
చూశారు కదండి, వాస్తవాల్ని ఎంత చక్కగా వివరించారో. కాబట్టి మీ పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. ప్రభుత్వ పాఠశాలలు నేడు విలువలతో కూడుకున్న ఓ మంచి దేవాలయాలను కూడా చెప్పొచ్చు. అలాంటి పాఠశాలలో చదవడం అనేక రకమైన సౌకర్యాలు, అనేక రకమైన ఉపయోగాలు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సంతోష్ గారిని మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలకు ప్రైవేటు పాఠశాలకు ఉన్న తారతమ్యాన్ని మరొక్క వీడియోలో మీకు నేను అందిస్తాను. ఏదేమైనప్పటికి కూడా మిత్రులారా, మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలను తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే అవకాశాన్ని కల్పించండి. ఊరు బడిని కాపాడుకుందాం. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.